నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సంయుక్త నికాయలో దహర సూక్తం గురించి చెప్పుకుందాం. దహర అంటే చిన్న అని అర్థం. అంటే చిన్నగా ఉన్నా కానీ వాటి పట్ల అశ్రద్ధ చూపించకూడదు అనేది చెప్తాడు. నాలుగు విషయాల పట్ల ఎప్పుడూ అశ్రద్ధ చూపించకూడదు, తక్కువ అని చేయకూడదు అని చెప్తాడు. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది, నేను ఇలా విన్నాను అని. ఒక సమయంలో భగవానుడు శ్రావస్తిలో అనాథపిండికుడి జేతవన ఆరామంలో ఉంటున్నాడు. అప్పుడు కోసలరాజు ప్రసన్నజితుడు భగవానుడు ఉన్న చోటికి చేరుకున్నాడు. చేరుకొని భగవానుడిని కుశల ప్రశ్నలు అడిగాడు. కుశల ప్రశ్నలు పూర్తి చేసుకొని కోసలరాజు ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న కోసలరాజు ప్రసన్నజితుడు భగవానుడితో ఇట్లా అన్నాడు: గౌతముల వారు సాటిలేని సమ్యక్ సంబోధిని బుద్ధత్వాన్ని పొందినామని చెప్పగలరా అని అడుగుతాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు: మహారాజా, సాటిలేని సమ్యక్ సంబోధిని బుద్ధత్వాన్ని పొందిన వాడిని సరిగా చెప్పాలి అంటే ఎవరైనా పొందారు అని చెప్పాలి అంటే సరిగ్గా నా గురించే అలా చెప్పాలి. మహారాజా, నేను సాటిలేని సమ్యక్ సంబోధిని బుద్ధత్వాన్ని పొందినవాడను. అయితే శ్రీమాన్ గౌతమ, సంఘాన్ని ఘనాన్ని కలిగిన వారు, ఘనాచార్యులు, తెలిసిన వారు, కీర్తిమంతులు, తీర్థంకరులు, అనేకులచే సాధువులుగా సమ్మతింపబడిన వారు పురాణ కశ్యపుడు, మక్కలి గోశాలుడు, నిగంఠనాథపుత్రుడు, సంజయ బైలట్టపుత్రుడు, ఇంకా పకుద కచ్చాయనుడు, అజిత కేశకంబలుడు, అటువంటి వారిని నేను సాటిలేని సమ్యక్ సంబోధిని బుద్ధత్వాన్ని పొందినామని చెప్పగలరా అని అడిగినప్పుడు వారు, మేము సాటిలేని సమ్యక్ సంబోధిని బుద్ధత్వాన్ని పొందలేదని అన్నారు. మరి గౌతముల వారు వయసు ప్రకారం యువకులు, ఇంకా పబ్బజ్జలో కూడా కొత్తవారు. అంటే ఇంతకు వీళ్ళంతా కూడా అప్పట్లో కొంచెం ఫేమస్ అయిన వేరు వేరే సాంప్రదాయాల్లో ఉన్న గురువులు అనమాట. అయితే వాళ్ళెవరూ కూడా సమ్యక్ బోధిని పొందాము అని చెప్పలేదు. కానీ మీరు వయసులో చిన్నవారు, కానీ మీరు పొందారు అని చెప్తున్నారు అని చెప్తాడు మహారాజు. అయితే మహారాజా, నాలుగిటిని చిన్నవని తృణీకరించవద్దు, చిన్నవని అవమానించవద్దు. ఏ నాలుగు? మహారాజా, క్షత్రియుణ్ణి చిన్నవాడని తృణీకరించవద్దు, అవమానించవద్దు. అలాగే పాముని చిన్నదని తృణీకరించవద్దు, అవమానించవద్దు. అలాగే అగ్నిని చిన్నదని తృణీకరించవద్దు, అవమానించవద్దు. అలాగే అప్పుడే ప్రవజితుడైన భిక్షువుని కూడా చిన్నవాడని తృణీకరించవద్దు, అవమానించవద్దు. మహారాజా, ఈ నాలుగిటిని చిన్నవని తృణీకరించవద్దు, అవమానించవద్దు. అంటే ఈ నాలుగు విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నాడు. తక్కువ చూడకూడదు అని. ఇంకా భగవానుడు ఇలా అన్నాడు, క్షత్రియ వంశంలో పుట్టిన వాణ్ణి, ఉన్నత వంశ సంజాతుణ్ణి, ఇంకా యశస్విని, అంటే చిన్నవాడని తృణీకరించకూడదు, అవమానించకూడదు. అంటే రాజుల వంశంలో పుట్టిన చిన్నగా ఉన్నప్పుడైనా ఆ రాజుని, చిన్నవాడంటే మామూలుగా పిల్లవాడిగా ఉంటాడు కదా, అప్పుడైనా కూడా అతన్ని ఏమి అవమానించినా లేకపోతే తృణీకరించినా అతడు ఎప్పుడో ఒకప్పుడు రాజు అవుతాడు. అంటే ఆ క్షత్రియునికి రాజ్యం లభించినప్పుడు కోపంతో అతడు రాజదండం ద్వారా శిక్షించవచ్చును. అందుకని అతనికి దూరంగా ఉండి జీవితాన్ని రక్షించుకోవాలి. అంటే చిన్నవాడైన రాజుని కూడా ఏమీ అనకూడదు. ఊరిలో కానీ అడవిలో కానీ సర్పాన్ని ఎక్కడ చూసినా చిన్నదని తృణీకరించకూడదు, అవమానించకూడదు. అది పెద్ద చిన్న రూపాల్లో వివిధ విధాలుగా తేజంతో తిరుగుతూ ఆ మూర్ఖుడైన పురుషుణ్ణి లేదా స్త్రీని కరవవచ్చును. అందుకని దానికి దూరంగా ఉండి జీవితాన్ని రక్షించుకోవాలి. అంటే పాము చిన్నదని కూడా దాని జోలి పోకూడదు అనమాట. దాన్ని తక్కువ అని దాన్ని అవమానించడం కానీ లేకపోతే హేళన చేయడం కానీ చేయకూడదు. ఇంకా అంతటిని కాల్చివేసేది, ప్రకాశించేది అయినా అగ్నిని కూడా చిన్నదని తృణీకరించకూడదు, అవమానించకూడదు. ఆ అగ్నికి ఇంధనం సమకూరినప్పుడు గొప్పగా ప్రజ్వలించి అది ఆ మూర్ఖుడైన పురుషుణ్ణి లేదా స్త్రీని కాల్చవచ్చును, అంటే ఎవరైతే అవమానించారో. అందుకని దానికి దూరంగా ఉండి జీవితాన్ని సంరక్షించుకోవాలి. అగ్ని వనాన్ని కాల్చినప్పుడు కాలం గడిచిన తర్వాత అది మళ్ళీ చిగుళ్ళు వేస్తుంది. కానీ శీల సంపన్నుడైన భిక్షువు తేజంతో, అంటే ఆ భిక్షువు యొక్క తేజంతో కాలిన వానికి పిల్లలు పుట్టరు. అతని వారసులు కూడా దరిద్రులు అవుతారు.
సంతానం లేక, దాయాదులు లేక అతడు మొదలంట నరకబడిన తాటి చెట్టులా అవుతాడు. అందుకని పండితుడైన వాడు తన క్షేమాన్ని బాగా పరిశీలించుకొని పాముతోటి, అగ్నితోటి, ఇంకా యశస్వి అయిన క్షత్రియునితోటి, అలాగే శీలవంతుడైన భిక్షువుతోటి సరిగా ప్రవర్తించాలి. అంటే అప్పుడే ప్రవజితుడైన భిక్షువు అయినా కానీ అతని పట్ల తక్కువ చేసి అవహేళన చేయడం, లేకపోతే అవమానించడం అటువంటివి చేయకూడదు. ఎందుకంటే ఆ భిక్షువులో ఉండే శీలం వలన అది అకుశల కర్మ కింద మారిపోతుంది ఎవరైతే అవమానిస్తారో. అంచేత ఎవరిని తక్కువగా చూడకుండా, హేళన చేయకుండా ఉండాలి. అలా అనగా కోసలరాజు ప్రసన్న చిత్తుడు భగవానుడితో ఇట్లా అన్నాడు. సుందరం బంతే సుందరం, బోర్ల పడ్డదాన్ని సరిగా నిలిపినట్లు, మూసిన దాన్ని తెరిచినట్లు, దారి తప్పిన వానికి దారి చూపినట్లు, కన్నులు కలవాడు రూపాన్ని చూస్తాడని చీకటిలో నూనె దీపాన్ని పట్టినట్లుగా భగవానుడు అనేక విధాలుగా ధమ్మాన్ని ప్రకాశింపచేశాడు. ఇదిగో బంతే, నేను భగవానుణ్ణి శరణు పొందుతున్నాను, ధమ్మాన్ని అలాగే భిక్షు సంఘాన్ని కూడా. భగవానుడు నన్ను నేటి నుండి నా ప్రాణం ఉన్నంత వరకు శరణు పొందిన ఉపాసకునిగా గుర్తుంచుకొనుగా కానీ ప్రసన్న జితుడు చెప్తాడు. సో ఈ విధంగా ఈ నాలుగు విషయాల జోలి పోకూడదు అంటారు. నాలుగు విషయాలనే కాదు, ఎవరైనా శీలవంతులు ఉంటారు, గృహస్థులు కూడా శీలవంతులు ఉంటారు. అంటే ఎవరైతే మంచి మార్గంలో ఉంటారో అటువంటి వారిని ఎప్పుడు తక్కువ చూడకూడదు, అవమానించకూడదు. అసలు ఎవరిని కూడా తక్కువగా చూడకుండా ఉండటం అనేది గొప్ప విషయము. ముఖ్యంగా ఈ నాలుగు విషయాలు చాలా జాగ్రత్తగా ఉండమని చెప్తాడనమాట. అంచేత ఎవరినైనా ఏదైనా అనే ముందు ఆలోచించుకొని ఆ మాటను లేకపోతే ఆ అవమానించడం లాంటివి చేయడం అది నాకు మంచి చేస్తుందా చెడు చేస్తుందా అని ఆలోచించి చేయాలి. సో ఇది ఈరోజు ప్రవచనం.